To our channel. అందమైన జలపాతం, దాని వెనుక నమ్మలేని విషాదగాథ. ఇప్పుడు భూమిపై ఉండే కొన్ని జలపాతాలకు పురాణాల్లో కథలున్నాయి. అలాంటి వాటర్ ఫాల్స్ మన దేశంలో మేఘాలయలో ఉంది. మీరు దాన్ని చూసేందుకు వెళ్తే మీకు దాని వెనుక ఉన్న పురాణ విషాదగాథ తెలుసుకుంటే మంచిది. అప్పుడు ఆ జలపాతాన్ని మీరు చూసే కోణం మరోలా ఉంటుంది. ఇంతకీ అది ఏది? దాని వెనుకున్న కథ ఏంటి? పర్యాటకులు ఎందుకు ఆ జలపాతాన్ని చూసేందుకు ఎక్కువ ఆసక్తి చూపిస్తారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. పర్యాటకులు వివిధ రకాల ప్రాంతాల్ని సందర్శించడానికి వెళ్తుంటారు. అలానే ప్రతి సంవత్సరం ఎక్కువ మంది టూరిస్టులు మేఘాలయకి వెళ్తారు. వారిలో తొంభై శాతం మంది మేఘాలయలోని నోహ్లికై వాటర్ ఫాల్స్ను చూడడానికి వెళ్తూ ఉంటారు. అందుకు ప్రత్యేక కారణాలు ఉన్నాయి. ఇది ఇండియాలో అతి ఎత్తైన ప్లంజ్ జలపాతంగా గుర్తింపు పొంది డిసెంబర్ నుంచి ఫిబ్రవరి మధ్య దీని పరిసర ప్రాంతాలు చూడడానికి బాగుంటాయి. ఆ సమయంలో ఇక్కడికి వెళ్ళేందుకు పర్యాటకులు ఆసక్తి చూపిస్తారు. చక్కటి ప్రకృతి మధ్య కాసేపు సమయాన్ని గడిపితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. అందులోనూ పచ్చని ప్రకృతి నడుమ మనం ఉంటే సమయం తెలియదు. స్టేజ్ టూరిజం పెంపొందించడానికి ఈ వాటర్ ఫాల్స్ సరిపోతుంది అన్నట్లుగా చాలా అందంగా ఉంటుంది ఈ ఫాల్స్. అందుకే ఎక్కువ మంది ఈ ప్రదేశాన్ని చూడడానికి వెళ్తుంటారు. ఈ ప్రదేశాన్ని చూసేందుకు ఎక్కువ మంది ఉదయం, మధ్యాహ్నం పూట్ల వెళ్తూ ఉంటారు. ఫోటోలు, వీడియోలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఈ జలపాతం వద్ద ఒక ఘోర సంఘటన జరిగింది. మరి ఆ భయంకరమైన కథను తెలుసుకుందాం. ఖాసీ భాషలో కా అనేది స్త్రీలింగాన్ని సూచిస్తుంది. లిక్కై అనేది ఒక స్త్రీ పేరు. అయితే స్థానిక పురాణాల ప్రకారం నోహ్లికై జలపాతానికి పైన ఒక గ్రామం ఉంది. అదే రంగ్జీ రహై గ్రామం. అక్కడ లిక్కై అనే మహిళ ఉండేది. ఆమె భర్త చనిపోయాడు. ఆమె తన బిడ్డతో పాటు ఉండేది. తన బిడ్డను చూసుకోవడానికి ఆమెకు కష్టంగా ఉండేది. దాంతో ఆమె మరో వివాహం చేసుకుంది. ఆమె రెండో భర్త దుర్మార్గుడు. కి మొదటి భర్త కూతురు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఓ రోజు భార్యకు వంట చేసి పెట్టాడు. ఆ సమయంలో బిడ్డ కనిపించలేదు. ఆ బిడ్డను చంపేసి భార్యకు వండి పెట్టాడు ఆ రాక్షసుడు. మాంసం కూర తినేసి తమలపాకులు వక్క వేసుకునేటప్పుడు ఆమెకి ఇదంతా తెలిసిందట. లిక్కై తమలపాకులు వేసుకునే చోటుకు వెళ్ళాక అక్కడ ఒక చిన్న వేలు ఉంది. అది చూసి ఆశ్చర్యపోయిన ఆమె అసలు విషయం అర్థమైంది. ఆ తర్వాత ఆమె ఒక చేతిలో గొడ్డలితో ఊళ్ళో పరుగులు పెడుతూ చివరకు జలపాతంలో పడిపోయినట్లు చెబుతారు. దాంతో ఆమె పేరు మీదనే నోహ్లికై అనే పేరు వచ్చింది.